హాయ్ అందరికీ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు dogs food తీసుకొని వెళ్తున్నాము. మా పిల్లలు రోజు కూడా ఎంత దూరం ఉంటుంది?
One kilometre
One K
one K ఇంచుమించు వన్ కేఎం లేదంటే హాఫ్ కేఎం ఉంటుందేమో
one
ఆహా వన్ కేఎంఏ
అక్కడికి. సరే వన్ కేఎం ఉంటుందంట. అక్కడికి వెళ్ళి రోజు dogs ఫుడ్ తీసుకెళ్తారు వాకింగ్ అని వెళ్ళి. అది మార్నింగ్ టైంలో వెళ్తారు, మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ వెళ్తారు. ఈరోజు వాళ్ళ నాన్నకి కుదరట్లేదు, రోజు ఆయన తీసుకెళ్ళేవారు. సో ఆయనకి మీటింగ్ ఉంది, ఆయన రావటం అవ్వట్లేదు అని చెప్పి ఇంకా వీళ్ళతో పాటు నేను ఇందులో పాలన్నం ఉంది, ఇంకా ఇది సరిపోదు నాకు తెలిసి, చాలా ఉన్నాయి అక్కడ.
పెరిగి చాలు కదా, ఎయిట్ ఉన్నాయి, నైన్ నైన్
నైన్ ఒకటి లేదు.
సరే బిస్కెట్స్ కూడా తీసుకొని వెళ్తాము, మీకు కూడా చూపిస్తాం.
బాయ్.
బాయ్.
Bye bye. Friends, మా పిల్లలైతే రోజు కూడా వన్ కేఎం దూరం నడిచి వెళ్ళి మరీ puppies కి ఫుడ్ తీసుకెళ్తున్నారు. యాక్చువల్లీ అక్కడ నైన్ puppies ఉన్నాయంట, టెన్ ఉండేవంట, ఒకటి చనిపోయిందో ఏమో ఇప్పుడైతే కనిపించట్లేదు, ఇంకా నైన్ ఉన్నాయంట. బట్ వాళ్ళ మదర్ ఒకటేమో ఇంకా చనిపోయింది, ఇంకోటి ఉందండి, అది కూడా చాలా వీక్గా ఉంది పాపం, అసలు మనుషులను చూస్తే భయపడుతుంది. కానీ అది ఒక్కటే ఈ తొమ్మిది పిల్లలకి కూడా పాలిస్తుంది. కాళ్ళు నొప్పి పెడుతున్నాయి రా, స్లోగా నడండి రా, నేను నడవలేకపోతున్నాను రా. అదే గుడికి వెళ్ళినప్పుడు నడవండి రా అంటే ఒక్కడికి కూడా కాళ్ళు రావు. అప్పుడు ముసలోళ్ళైనా అలా నడవరేమో, అంత స్లోగా నడుస్తారు. కాళ్ళు నొప్పి అంటారు, ఆకలి అంటారు, అది నొప్పి ఇది నొప్పి, అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అంటారు. ఇప్పుడేమో చక్కగా తిరుగుతున్నారు. హే ఆగండి, ఇక్కడ ఫ్లవర్స్ చూపిద్దాం, బాగుంది కదా, రండి.
బాయ్.
అమ్మ వీళ్ళతో నేను ఎందుకు వచ్చానా అనిపిస్తుంది. బై ఏ పరిగెట్టుద్దిరా, బైక్ వస్తుంది. మొత్తం తిప్పారండి. ఒకప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇప్పుడు మొత్తం బిల్డింగ్స్ అయిపోయాయి, చుట్టూ బిల్డింగ్స్ అయిపోయాయి.
ఓపెన్ ప్లేస్ ఇది.
అప్పుడు ఓపెన్ ప్లేస్, మీరు చిన్నగా బేబీస్గా ఉన్నప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్, ఇప్పుడు మొత్తం బిల్డింగ్స్ అయిపోయినాయి. వచ్చేసామంట puppies ఉన్న స్పాట్కి. సో ఫుడ్ అయితే రెడీగా ఉంది puppies కి. వచ్చేసాము, మొత్తం తిప్పారు, దగ్గరకు వచ్చాం, puppies దగ్గరికి వచ్చేసారు. puppies కి ఇక్కడ హౌస్ ఎవరు కట్టారే?
నిన్న
ఫైవ్ పప్పీసే ఉన్నా, ఫైవా సెవెన్ ఉన్నాయి, సెవెన్ సెవెన్
సెవెన్ నైన్ ఉండాలి.
puppies దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు ఫుడ్ పెట్టే టైము. రండి ఇక్కడికి రండి, తింటాయి.
జయరామ్ నిన్ను వంద నా కింద పెట్టు బిస్కెట్స్. జయరామ్ చెర్రీ పప్పి మరి తిరిగి వచ్చింది.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఈ ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడ చూడండి పాపం మేము రాగానే ఇంకా పరిగెత్తుకు వచ్చేసాయి మా మీదకి. పాపం అవి చాలా ఆకలి మీద ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే వాకింగ్కి వచ్చే వాళ్ళు చూస్తేనే వాటికి ఫుడ్, లేదంటే లేదు. ఒకటే కుక్క అన్ని పిల్లలకి ఇవ్వాలంటే పాపం ఆ కుక్కకు కూడా మంచి ఫుడ్ దొరకాలి. బట్ ఎంత ఫుడ్ దొరుకుతుందనేది మనకు ఎలా తెలుస్తుంది చెప్పండి పాపం. అందుకనే ఇంకా ప్రతిరోజు కూడా మా ఆయన ఈ పిల్లల్ని తీసుకువెళ్తున్నారు అక్కడికి. వాటికి రోజు కూడా పాలన్నం లేదంటే నాన్ వెజ్ ఉంటే నాన్ వెజ్ తీసుకెళ్తాము. అలాగే బిస్కెట్స్ కూడా తీసుకెళ్తారు. ఒక్కోసారి పిల్లల కోసం మిల్క్ తీసుకెళ్తారు, అలాగే కర్డ్ రైస్ కూడా తీసుకెళ్తారు. ఇంకా అంతే, అవి ఏవి తింటాయో అవి తీసుకెళ్తారు.
చిన్న పప్పి అమ్మ.
చూపించు.
పొట్టది పొట్ట
పాపం చూడండి ఎంత ఆకలితో ఉన్నాయో. ఇంకా దానిలో ఫుడ్ అంతా తినేసినాయి, రైస్ అంతా తినేసాయి.
ఏమైంది?
మా ఇంటి దగ్గర వీధిలో నాలుగు పిల్లలు ఉండేవండి. వాటికి ఫుడ్ పాయిజన్ అయిందో లేదంటే హెల్త్ బాగాలేదో తెలియదు కానీ మొత్తం నాలుగు కూడా ఒక టూ డేస్లో చనిపోయాయి.
అమ్మ అమ్మ చూడు. కిట్టు
అందుకే రోజు వచ్చేస్తున్నారా వాకింగ్కి?
కిట్టు
మీ సంగతి తెలిసిపోయింది నాకు, మీ దొంగేసాలు అర్థమైపోయినాయి నాకు. రోజు puppies కోసం ఇంత దూరం వాకింగ్కి వస్తున్నారు కదా, లేదంటే రారు కదా.
అవును
హన్సీ నువ్వు చెప్పు.
సరే చచ్చిపోతే
ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు ఏం అడుగుతున్న సమాధానం చెప్పే మూడ్లో కూడా లేరుగా వాటిని ఆడించడంలో ఇంకా నిమగ్నం అయిపోయారు అనమాట.
ఇంకోటి వస్తుంది.
చాలు చాలు చాలు, రెండు చాలు.
ఆంటీ వాళ్ళు ఆడుతుంది. అది బాగా కూర్చున్నాయి.
చుచ్చులు ఏ కూర్చున్నాయి చూసావా ఎలా కూర్చున్నాయో?
అవునా? నేను
నా మీద షిఫ్ట్ చేశారు అనుకో మీ పని అయిపోద్ది. మా ఇంటి దగ్గర పిల్లలు చనిపోయాయి కదా, అప్పటికే అవి బాగా అలవాటైనాయి. సో ఇక్కడైతే ఇప్పుడు వన్ కిలోమీటర్ దూరం వచ్చి వీటికి కూడా అలవాటు పడ్డారు.
ఇంకా ఆడుకోనిందే.
వాటర్ కూడా తీసుకెళ్ళి పెట్టామండి. పాపం ఎంత దాహంగా ఉన్నాయేమో, పడి పడి తాగేసాయి పాపం. ఇంకా మంచిగా ఫుడ్ తీసుకొని అలాగే వాటర్ తాగేసి ఇంకా మంచిగా ఆడుకున్నాయండి చాలాసేపు. ఆడుకున్నాక ఇంకా బాగా నిద్ర వచ్చిందేమో, అన్నీ ఒకేసారి బజ్జున్నాయి చాలా క్యూట్గా. పాపం చాలా కుక్క పిల్లలు కుక్కలు అయితే పాపం ఫుడ్ లేక వాటర్ లేక చనిపోతూ ఉంటాయండి. ఎవరైనా వీలుంటే వాటికి హెల్ప్ చేయడానికి చూడండి ఫ్రెండ్స్. ఈ puppies చూడండి ఎలా నిల్చున్నాయో, చాలా క్యూట్గా బాగున్నాయి కదా, నాకైతే భలే అనిపించింది. చెప్పు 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 చెప్పు, ఇచ్చేవే ఇచ్చేవే, ఇవ్వవే, ఇది నువ్వు తినేది కాదే, ఇచ్చేవే ఇచ్చే, నాదది, నీది కాదే నాది, నువ్వు వేసుకోలేవమ్మా, నీకు సరిపోదు తల్లి, ఇచ్చే, తినేది కాదే. నా చెప్పుల జోలికి వచ్చారనుకో. ఫ్రెండ్స్ ఆ పప్పి అయితే చూడండి నాతో ఎలా ఫైట్ చేసిందో. చెప్పు కావాలంటే లాక్కుంటుంది, నేను తీసుకుంటున్నానని ఓ తెగ అరిచేస్తుంది నా పైన. ఇక్కడ చూడండి ఎంత బాగా కూర్చుందో. అండ్ తర్వాత మంచిగా ఫైట్ చేసుకున్నాయి చాలాసేపు. ఆ ఫైటింగ్స్ అన్నీ అయ్యాక ఇంకా మంచిగా నిద్ర వచ్చింది వాటికి, చక్కగా పడుకున్నాయి. మా పిల్లలకైతే అసలు అక్కడి నుంచి వెళ్ళాలనే లేదండి పాపం. రోజు వీళ్ళు ఇదే పని అనమాట. రోజు రావటం ఒక వన్ కిలోమీటర్, పోవటం ఒక వన్ అవి అలానే ఆడుతున్నాయి.
కిలోమీటర్, టోటల్గా టూ కిలోమీటర్స్ నడిచొచ్చి మరి వీటికి ఫుడ్ పెడుతున్నారు.
Shake hand shake hand shake hand shake hand ఇవ్వు, ఇవ్వాలి షేక్ హ్యాండ్. నువ్వు నువ్వు వదిలేసి అది ఇస్తుంది.
నాది ఇస్తుంది, నీది ఇవ్వదు కదా. ఇది ఇస్తుంది.
Shake hand, give me shake hand.
పడుకుంటావా? ఇది కొత్తది అన్నిటికన్నా.
నిద్ర వస్తుందిరా దానికి పాపం. బజ్జో నీ కింద వదిలేసే బజ్జు ఉంటుంది.
అంతే కదా ఫ్రెండ్స్, ఎవరైనా సరే చిన్నపిల్లలు చూడండి, తల్లి దగ్గర పాలు తాగేసి లేదంటే అమ్మ అన్నం పెట్టాక చక్కగా కడుపు నిండాక పడుకుంటారు చూడండి. అలా ఎంత హ్యాపీగా పడుకున్నాయో చూడండి. వీటిని వదిలి వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధ అనిపించిందండి. అట్లీస్ట్ మా ఇంటికి దగ్గరగా ఉన్నా బాగుంది అనిపించింది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే puppies పడుకున్నాయని చెప్పి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. బట్ అవైతే చాలా అరుస్తూనే ఉన్నాయండి మేము వెళ్ళిపోతున్నామని. చాలా బాధేసింది, కానీ ఏం చేయలేం, దూరం కాబట్టి వెళ్ళిపోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ వీధిలో కూడా ఇలా streetdogs పాపం ఫుడ్ లేకుండా ఉంటే ఖచ్చితంగా ఫుడ్ పెట్టండి. అండ్ ఇలాంటి చిన్న బేబీస్ మెయిన్, వాటికి కూడా పాలు కావాలి కదా, వాళ్ళ మదర్ ఫుడ్ తీసుకుంటేనే వాటికి పాలు వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.